ఆ పార్లమెంట్ నియోజకవర్గంలో అధికార, ప్రతిపక్ష పార్టీలకు అభ్యర్థులే లేరా? వచ్చే పార్లమెంట్ ఎన్నికల్లో పోటీ చేసేందుకు ఎవరూ ముందుకు రావడం లేదా? ongole parliament అభ్యర్థిత్వంపై వైసీపీ టీడీపీలో గందరగోళం నెలకొంది. సిట్టింగ్ ఎంపీ మాగుంట శ్రీనివాసులు రెడ్డికి సీటు లేదంటూ వైసీపీలో ప్రచారం జరుగుతోంది. మరోవైపు టీడీపీ సైతం ఇప్పటి వరకు అభ్యర్థిని ఖరారు చేయలేకపోయింది.
ప్రకాశం జిల్లా ongole parliament స్థానం నుంచి పోటీ చేసేదెవరు? ఇప్పుడు ఇదే అంశంపై ప్రధాన పార్టీల్లో అయోమయం నెలకొంది. ongole parliament స్థానం ఏర్పాటైన నాటి నుంచి ఇప్పటి వరకు పదిహేడు సార్లు పార్లమెంట్ ఎన్నికలు జరిగాయి. ఓసారి కమ్యూనిస్టులు, రెండు సార్లు మాత్రమే టీడీపీ అక్కడ గెలవగలిగింది. పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో మొదటిసారి ongole parliament బరిలో నిలిచిన మాగుంట కుటుంబం ఎక్కువ సార్లు ఇక్కడ విజయం సాధించింది. ప్రస్తుతం ongole ఎంపీగా ఉన్న మాగుంట శ్రీనివాసుల రెడ్డి అత్యధికంగా నాలుగు సార్లు పార్లమెంట్ సభ్యుడిగా ఇక్కడి నుంచే గెలిచారు. పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది, రెండు వేల నాలుగు, రెండు వేల తొమ్మిదిలో కాంగ్రెస్ పార్టీ తరఫున, రెండు వేల పంతొమ్మిదిలో వైసీపీ తరఫున శ్రీనివాసుల రెడ్డి మొత్తం నాలుగు సార్లు ఎంపీగా విజయం సాధించారు. రెండు వేల పద్నాలుగులో టీడీపీలో చేరిన మాగుంట ఎంపీగా పోటీ చేసి ఓడారు. అయితే టీడీపీలో ఎమ్మెల్సీగా ఎన్నికయ్యారు. ongole వైసీపీ సిట్టింగ్ ఎంపీగా ఉన్న మాగుంట శ్రీనివాసులరెడ్డి సీటు విషయంలో ఇప్పటికీ ఓ స్పష్టత రాకపోవడంతో వైసీపీలో అయోమయం నెలకొంది. ఈసారి ఎన్నికల్లో తన కుమారుడు మాగుంట రాఘవరెడ్డిని రాజకీయ అరంగేట్రం చేయించాలని చూసిన మాగుంట శ్రీనివాసులరెడ్డికి కాలం కలిసి రాలేదు. ఢిల్లీ లిక్కర్ స్కామ్ వ్యవహారంలో రాఘవరెడ్డి అరెస్టు కావడం, ఈ కేసులో కుమారుడితో పాటు ఎంపీ మాగుంట కూడా అప్రూవర్గా మారిపోవడం తలనొప్పిగా మారాయి. దీనికి తోడు సీటు కోసం నూట నలభై కోట్లు డిపాజిట్ చేయాలని అధిష్టానం కోరిందన్న ప్రచారం జరుగుతోంది. అయితే ఇవన్నీ కేవలం ప్రచారాలు మాత్రమేనని వైసీపీ వర్గాలు స్పష్టం చేస్తున్నాయి. ఓవైపు వైసీపీ నేత వైవి సుబ్బారెడ్డి ongole ఎంపీగా పోటీ చేస్తారని జరుగుతున్న ప్రచారాన్ని ఆ పార్టీ సీనియర్ నేత బాలినేని ఖండిస్తూ వస్తున్నారు. తాను ongole ఎమ్మెల్యేగా, మాగుంట ఎంపీగా వచ్చే ఎన్నికల్లో కలిసే పోటీ చేస్తామని చెబుతున్నారు. తమ కాంబినేషన్ మరోసారి రిపీట్ అవుతుందని పలుమార్లు ప్రకటించారు. ఇటీవల మాగుంట తాడేపల్లి వైసీపీ కార్యాలయానికి తాను చెప్పదలుచుకున్న విషయాలు మొత్తం రీజనల్ కోఆర్డినేటర్ విజయసాయిరెడ్డికి చెప్పి వచ్చినట్లు తెలుస్తోంది. మరోవైపు ఇదే విషయంలో మాగుంటకు సీటు లేదని సీఎం జగన్ చెప్పినట్లుగా ప్రచారం సాగుతోంది. అయితే ఈ ప్రచారాన్ని బాలినేని ఖండించారు. అయితే మాగుంట విషయంలో వరుసగా జరుగుతున్న పరిణామాలు మాత్రం పలు అనుమానాలకు తావిస్తున్నాయని పార్టీ వర్గాలు భావిస్తున్నాయి. సీటు విషయంలో స్పష్టత రాకుంటే అవమానంగా భావించి మాగుంట తమదారి తాము చూసుకుంటారని అంటున్నారు. ఆయన కోసం తెలుగుదేశం పార్టీ ద్వారాలు తెరిచే ఉన్నాయని, ఎప్పుడు ఆయన పార్టీలోకి వస్తానన్నా రెడ్ కార్పెట్ పరిచి చేర్చుకునేందుకు సిద్ధంగా ఆ పార్టీ పెద్దలు ఉన్నారని టాక్. మరోవైపు ongole parliament స్థానం టీడీపీకి అందని ద్రాక్షలా మారింది. మొదటి నుంచి కాంగ్రెస్, ఆ తర్వాత వైసీపీకి కంచుకోటలా మారిన ongole parliament సెగ్మెంట్లో అభ్యర్థులను బరిలోకి నిలపాలన్నా టీడీపీకి కష్టతరంగా మారుతుందని సమాచారం. ఎన్నికలు సమీపించిన తరుణంలో ఎవరో ఒకరిని నిలపడం, వారు ఓడడం, ఆ తర్వాత వారిదారి వారు చూసుకోవడం పరిపాటిగా మారిపోయిందని టాక్ నడుస్తోంది. రెండు వేల పద్నాలుగు పార్లమెంట్ ఎన్నికల సమయానికి టీడీపీలో చేరిన మాగుంట శ్రీనివాసులు రెడ్డి స్వల్ప మెజార్టీతో వైసీపీ అభ్యర్థి వైవి సుబ్బారెడ్డి చేతిలో ఓడినా ఆ పార్టీ ఎమ్మెల్సీగా అవకాశం ఇవ్వడంతో కొన్నాళ్లు టీడీపీలో కొనసాగారు. గత ఎన్నికల సమయానికి మాగుంట వైసీపీ చేరికతో అనూహ్యంగా సిద్ధా రాఘవరావు ongole parliament బరిలో టీడీపీ తరఫున బరిలో నిలవాల్సి వచ్చింది. ఎన్నికల తర్వాత ఆయన కూడా వైసీపీ తీర్థం పుచ్చుకోవడంతో అప్పటి నుంచి ఇప్పటి వరకు టీడీపీ పార్లమెంట్ ఇన్ఛార్జిని కూడా పెట్టలేకపోయింది. మరోవైపు ongole parliament పరిధిలోని ఏడు అసెంబ్లీ స్థానాల్లో కూడా కేవలం కొండేపి అసెంబ్లీ స్థానంలో మాత్రమే గెలిచింది. ఉమ్మడి ప్రకాశం జిల్లాలో టీడీపీ గెలిచిన మిగిలిన మూడు స్థానాలు అద్దంకి, పరుచూరు, చీరాలలో బాపట్ల జిల్లాకు వెళ్లడంతో టీడీపీ బలం బాపట్ల జిల్లాకు షిఫ్ట్ అయినట్లయింది. దీంతో కొండేపి ఎమ్మెల్యే బాలవీరాంజనేయ స్వామి మాత్రమే ప్రకాశం జిల్లాలో టీడీపీ తరఫున గెలిచిన ఏకైక ఎమ్మెల్యేగా మిగిలారు. పార్లమెంట్ స్థానానికి కూడా ఓ బలమైన నేతను ముందుగా ప్రకటిస్తే వారు అసెంబ్లీ స్థానాల్లోని నేతల్ని కలుపుకుని పోయి పార్టీని బలోపేతం చేసే అవకాశాలు ఉంటాయని ఆ పార్టీ కార్యకర్తలు భావిస్తున్న అభ్యర్థుల కొరత వెంటాడుతోంది. ప్రస్తుతం టీడీపీ జిల్లా అధ్యక్షుడిగా ఉన్న నూకసాని బాలాజీని బీసీ కోటాలో ongole పార్లమెంటుకు పోటీ చేయిస్తే ఎలా ఉంటుందని చంద్రబాబు ఆలోచన చేస్తున్నట్లు సమాచారం. ongole parliament స్థానాన్ని వైసీపీ ఎలాగూ రెడ్డి సామాజిక వర్గానికి కేటాయిస్తుంది. మనం ఆ సామాజిక వర్గంపై బీసీ అస్త్రాన్ని ప్రయోగిస్తే ఆ పార్లమెంట్ పరిధిలోని పలు నియోజకవర్గాల్లో లబ్ధి పొందవచ్చన్న అంచనాలో ఉన్నారట ఆ పార్టీ పెద్దలు. ఆయనతో పాటు కాపు సామాజిక వర్గానికి చెందిన సీనియర్ నేత మంత్రి శ్రీనివాసరావు పేరు కూడా పార్టీ పరిశీలనలో ఉన్నట్లు తెలుస్తోంది. ఒంగోలుకు చెందిన మంత్రి శ్రీనివాసరావుకు కాపు సామాజిక వర్గంలో మంచి పట్టు ఉండడంతో ఆయనను ఎంపీ అభ్యర్థిగా బరిలో నిలిపితే అటు టీడీపీ, జనసేనల ఈక్వేషన్స్ కూడా వర్కౌట్ అవుతాయని ఆ పార్టీ అధిష్టానం భావిస్తోంది.